ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో కరోనా తర్వాత 3 సంవత్సరాలే పూర్తి స్థాయిలో చేతిలో ఉన్నప్పటికీ దాదాపు 17 మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి మంచి వైద్యం అందాలి, మంచి చదువు అందాలి ఉద్దేశంతో మొదలుపెట్టాడు. ఇప్పటికే 5 కాలేజీలు పనిచేస్తూ ఉన్నాయి. అక్కడ చదువు వచ్చిన వాళ్ళైతే చాలు, ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా వాళ్ళకి రావాల్సిన వాటాలో ఖచ్చితంగా సీట్లు పొంది డాక్టర్లుగా చదువుకుంటూ ఉన్నారు. ఇంకొక 5 కాలేజీలు పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నాయి. ఎగ్జాంపుల్ మన పులివెందుల ఉంది. కేవలం హాస్టల్ రూములకి పెయింటింగ్ లాంటివి వేసుకోవాల్సి వస్తుందేమో తప్ప మొత్తం రెడీగా ఉంది. 50 సీట్లు కూడా శాంక్షన్ అయినాయి. చంద్రబాబు నాయుడు గారు, మీ దుర్మార్గమైన ఆలోచనలకి, మీ వాళ్ళకే అప్పనంగా అన్ని కట్టబెట్టాలనే ఒక చెడ్డ ఆలోచనకి మీరు మా కండ్ల ముందే, జనం కండ్ల ముందే పులివెందుల వాళ్ళ ఆశయాల్ని మీరు తుంగలో దొక్కారు. అట్లాగే మన్యంలో, ఉత్తరాంధ్రలో మన్యం గిరిజన ప్రాంతంలో ప్రత్యేకంగా అక్కడ ఇప్పటికి కూడా డోలీలు కట్టుకుని గర్భవతులు ప్రసవాలకు వచ్చే కాలంలో ప్రసవానికి వెళ్తే తల్లి ఉంటుందో పిల్ల ఉంటుందో అర్థం కాని ప్రాంతాల్లో కూడా కాలేజ్ అల్లూరి సీతారామరాజు పేరు మీద కాలేజీకి ఇట్లా కట్టే ప్రయత్నం చేసి సక్సెస్ అయిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచనని మీరు అమ్మడం అంటే బాగుండదు, కానీ మీరు దాన్ని దాదాపు అమ్మేంత పని చేస్తూ ఉన్నారు, అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు పీపీపీ 3 కింద 63, 66 సంవత్సరాలు మీరు దాన్ని అప్పగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ దగ్గర ఏమైనా ఉందే మా తెలియదు, కానీ 2 తరాలు దాటిపోతాయి. మీరు ఎంత అడిగినా ఏమి చెప్పినా సరే అందులో మీ పాత్ర ఏంది లేదు. కేవలం కొన్ని వేల కోట్ల రూపాయలు మీరు ఇస్తే చాలు, అన్ని నడిచిపోతాయి, అన్ని కాలేజీలు పనిచేస్తాయి. ఈ రోజుకి మా అనంతపురంలో పెద్ద ఆసుపత్రి అంటే గవర్నమెంట్ ఆసుపత్రి పెద్ద ఆసుపత్రి, కర్నూలులో పెద్ద ఆసుపత్రి అంటే కర్నూలు గవర్నమెంట్ ఆసుపత్రి పెద్ద ఆసుపత్రి, తిరుపతిలో గవర్నమెంట్ లేదంటే గవర్నమెంట్ సంబంధం ఉన్న ఆసుపత్రులే బర్డ్స్ కానీ లేకపోతే ఎస్విఎంసీ కానీ ఇవే పెద్ద ఆసుపత్రులు. ఎంత పెద్ద నర్సింగ్ హోమ్లు వచ్చినా అవన్నీ దానికి ఏమో దానికి ఎక్కడికి సరిపోని సంగతి గుర్తు చేస్తా ఉన్నాను నాకు. అయినా సరే మీరు వైద్యం చేసుకోవడంలో డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు నీకు సంబంధించిన వాళ్ళకి వెళ్ళాలి అనే ఒక దుర్బుద్ధితో మాత్రమే ఈ కార్యక్రమం చేస్తున్నామని ప్రజలు నమ్ముతా ఉన్నారు. మేము దాన్ని బలంగా నమ్ముతా ఉన్నాం. ఇది వద్దు అని చెప్పడానికి మేము గత 10 రోజులుగా అనేక కార్యక్రమాలు చేస్తాం. గ్రామ గ్రామాల్లో వెళ్తా ఉన్నాం, సంతకాలు పెట్టిస్తా ఉన్నాం, ప్రజలు ముందుకు వస్తారు. మీ పార్టీకి చంద్రబాబు నాయుడు గారు మీ కూటమికి ఓట్లేసిన వాళ్ళు కూడా మాకు సంతకాలు పెడతా ఉన్నారు.
ఇప్పటికైనా మీరు మారమని చెప్తా ఉన్నాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, ప్రజల ఆస్తుల్ని కాపాడడానికి ysrcp ఎంత దూరమైనా పోతుంది అని చెప్పారు. అట్లాగే రోడ్డెక్కి ఆఖరికి మా నాయకుడు రోజు యుద్ధం చేస్తా ఉన్నాడు. మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, దయచేసి ఇప్పటికైనా సరే మా కాలేజీలని, అంటే గవర్నమెంట్ కాలేజీలని ప్రైవేటు వాళ్ళకి ఇవ్వద్దండి, అమ్మద్దండి, మాకు దూరం చేయొద్దండి, వైద్య విద్యను వ్యాపారంగా మార్చొద్దండి. మీ దయవలనే ఈ రోజున ప్రైమరీ స్కూళ్ళు కానీ ఇంటర్మీడియట్ స్కూళ్ళు కానీ ఈ రోజున ఎక్కడ పడితే అక్కడ మధ్యతరగతి వాళ్ళ ఆస్తులు అమ్ముకొని మరి పిల్లల్ని చదివించుకునే కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నాం మీ వల్లనే. మీ ప్రైవేట్ సెక్టర్లోనే మీకు చరిత్ర కూడా ఉంది. రెండు ప్రైవేట్ స్కూళ్ళ గ్రూపులు గొడవలు వస్తే ఇద్దరికి పంచాయతీ చేసిన చరిత్ర కూడా మీ దగ్గరే ఉంది. కనుక నేను జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ సంబంధించిన వాళ్ళమందరం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అడుగుతా ఉన్నాం, దయచేసి ఇప్పటికైనా మించిపోయింది లేదు, తక్షణం అన్ని కూడా గవర్నమెంట్లోనే మెడికల్ కాలేజీలు ఉండాలి. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎంత మాట్లాడినా సరే పట్టించుకోకుండా ఇంత కష్టకాలంలో కూడా తండ్రి ఎక్కడున్నాడో తెలియదు, కొడుకు ఎక్కడున్నాడో తెలియదు, యా దేశాల్లో ఉన్నారో కూడా తెలియదు. ఇంకా ఆయన డిప్యూటీ సీఎం గారికి ఉన్నాడో లేదో అసలు మనకి ఇప్పుడు అర్థం కాని పరిస్థితి. ఎప్పుడైనా ఇట్లా ఊగుతూ మాట్లాడడానికి ఆ పిల్లోడు పనికి వస్తాడు తప్ప. కాబట్టి అందరినీ కోరుతున్నా, మీరు ముందు రాష్ట్రం గురించి ఆలోచించండి. మీరు రాష్ట్రం గురించి ఆలోచించకుండా ఇంత కష్టాలు వచ్చినా సరే ఊరికే ట్వీట్లు పెట్టుకోవడము లేకుంటే పేపర్లు పెట్టుకోవడం కాదు ఇక్కడ కావాల్సింది. మేము మిమ్మల్ని స్పష్టంగా అడుగుతా ఉన్నాం. మా నాయకుడు స్పష్టంగా చెప్పాడు, ఎవరు టెండర్లు వేస్తారో రండి వేస్తారు, కానీ చూద్దాం ఎవరికొచ్చినా వచ్చే ప్రభుత్వం ysrcp ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్నింటినీ రద్దు చేస్తామని కూడా స్పష్టంగా ప్రకటించిన విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. దీంట్లో భాగంగానే ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ చంద్రబాబు నాయుడు మీద ఎంత మనం నీళ్లు పోసినా సరే, ఎంత మేలు కొలిపి సరే ఆఖరికి వాళ్ళని పట్టించుకోవడంలే. పసల మీద నీళ్లు పోసినట్లుంది. నిద్రపోయే వాళ్ళు నిద్ర లేపచ్చు, కానీ ఏదో మనసులో పెట్టుకొని నిద్ర నటించే వాళ్ళని లేపడం కష్టం. కానీ లేపాల్సిన బాధ్యత, ఆ శక్తి కేవలం ప్రజలకు మాత్రమే ఉంది. జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన కోటి సంతకాలతో మనం గవర్నర్ని కలవబోతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రజల యొక్క కోరికని చెప్పబోతా ఉన్నాం. మాకు నమ్మకం ఉంది గవర్నర్ గారు ఇన్వాల్వ్ అవుతారు. ఎందుకంటే ప్రథమ రాజ్యాంగాన్ని రక్షించాల్సిన వాడు, రాజ్యాంగబద్ధమైన ప్రథమ పౌరుడిగా విద్య వైద్యం అనేది రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్లో ఒకటి భారతదేశ పౌరునికి. కాబట్టి 28వ తారీఖున మా సింగనమలలో ర్యాలీ జరుగుతుంది. ఆ ర్యాలీ సింగనమల హెడ్ క్వార్టర్స్లో ఉదయం 10 గంటలకు ఉంటుంది.
దయచేసి ప్రజలందరూ పాల్గొనమని, అట్లాగే వచ్చే నెల మొదటి వారం వరకు జరిగే సంతకాల సేకరణలో అందరూ పాల్గొని, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ పాల్గొని తద్వారా ఈ నిద్ర నటిస్తున్న కూటమి ప్రభుత్వానికి, నిద్ర నటిస్తున్న కూటమి ప్రభుత్వ నాయకుడు చంద్రబాబు నాయుడికి అప్పటికైనా కళ్ళు తెరిచి చూస్తాడేమో అనే ఉద్దేశంతో మాట్లాడుతూ ఉన్నాం. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాట ఒక్కటే, ప్రజల జీవితాలతో మీరు ఆడుకోవద్దండి, చదువు వచ్చిన పేద పిల్లల యొక్క చదువుని నిరాకరించద్దండి. ఒక కుటుంబం డాక్టర్ అయిందంటే ఉన్నట్టుండి రాత్రి రాత్రికి ఆ కుటుంబం యొక్క స్టేటస్ కూడా మారిపోతుంది, అనేక మంది పెద్దవాళ్ళుగా మారిపోతారు. నేను స్పష్టంగా చెప్పగలను, గవర్నమెంట్ కళాశాలలో చదివిన డాక్టర్లు అంతో ఇంతో ప్రజల పట్ల ప్రేమంగా ఉంటారు. లక్షలు పోసి కోట్లు పోసి కొన్న వాళ్ళు ఏ విధంగా ఉంటారు, మీ నాయకత్వంలో వ్యాపారం నేర్పిస్తారో నాకు తెలియదు. కానీ మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు సాగిస్తున్న ఈ పోరాటాన్ని బలపరచమని ప్రజలకు తక్షణం తన యొక్క చెడ్డ ఆలోచనని, దుర్మార్గమైన ఆలోచనతో చేస్తున్న ఆ ప్రైవేటీకరణ ఆపి ప్రభుత్వంలోనే మెడికల్ కాలేజ్ జరిపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
Please subscribe dot news.